ఈ హాస్పిటల్ ముందు నిరసన వ్యక్తం చేస్తున్నారు కదా, ఏం జరిగింది, ఏం కదా చెప్పు.
మాది కూడేరు మండలం కొరకోడు విలేజ్, మాది కొరకోడు గ్రామము. మాది ఇంతకుముందు వినోద్ కుమార్ అనే సార్ ఉండే. డాక్టర్ వచ్చేసి అది ఆవు ఈనేటప్పుడు ఫోన్ చేసినాం ఆయనకి. ఫోన్ చేసింటే వచ్చి అది దూడ కాళ్ళు కూడా వెళ్ళినాయి బయటికి, దా తాడగట్టి పెరిగినారు. దానికి మళ్ళీ ఆపరేషన్ చేసి సిజరింగ్ చేసి తీసేయాలని చెప్పినారు. తీసేయాలంటే డబ్బులు ఖర్చు అవుతాయని చెప్పినారు. ఎంత అని అడిగితే ముప్పై వేలు దాకా అవుతుంది అన్నారు. ముప్పై వేలు దాకా అవుతుందంటే ముప్పై వేలు ఇచ్చినాం వాళ్ళకి మేము. ముప్పై వేలు ఇచ్చిన తర్వాత రాత్రి వచ్చి దూడ చనిపోయింది, ఉబ్బింది, ఈ టైంలో తీసే కాదు, ప్రొద్దున్నే వస్తామని చెప్తే వాళ్ళకి వెహికల్ కూడా పంపించినాం. కారు అనంతపురం నుంచి వెహికల్ కూడా పంపించినాము. మళ్ళీ మార్నింగ్ కూడా వాళ్ళకి వెహికల్ పంపించినాము. అది మెటీరియల్ అంతా తీసుకున్న తర్వాత మేము ఇటుకొచ్చి అంతా కోసి ఆవును కోసి అది దారం మర్చిపోయి వచ్చినారు. దారం మర్చిపోయి వచ్చినాక వాళ్ళన్నీ చేసేసి నీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తాము, ఏదో ఒకటి చేస్తామని చెప్పేసి న్యాయం చేస్తామని చెప్పేసి మాటలు చెప్పి పోయినారు. ఇంకంతే.
ఆవైతే చనిపోయింది.
ఆవు చనిపోయింది. ఆవు దూడ లోపల దూడను కూడా పెట్టేసి అట్లే కుట్లేసేసి పోయినారు. లోపల దూడు ఉంది, అట్లే దూడ కూడా లోనే ఉంది, లోపల కుట్లేసేసి పోయినారు.
హలో హలో రే ఈడ ఈడే ఉన్నాను రా, వస్తా.
ఏందో పంటిన్లు దారం.